ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని అధ అష్టోత్తర శతనామాని అను 108 పేర్లతో మద్గురువును మనము ధ్యానించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము. మరి ఆ విధంగానే మనము ఈ అధ అష్టోత్తర శతనామాని అను 108 పేర్లచే గురుని మనము కీర్తించుకొని పూజించుకుంటున్నాము. అందులో భాగము మొదటి భాగము మనము ఈ యొక్క 1 నుండి 74 వరకు చెప్పుకున్నాము. ఇప్పుడు 75 నుండి 108 వరకు ఈ రెండో భాగంలో మనము మరి మద్గురుమూర్తిని మనము కీర్తించుకొని ధ్యానించుకోబోతున్నాము, పూజించుకుంటున్నాము. 75 నువ్వు ఏమంటున్నాడంటే కామక్రోధాది శత్రు నికృంతాయ నమః అని అంటున్నాడు. కాబట్టి ఈ కామము మొదలగునటువంటివి ఏవైతే ఉన్నాయో మనకు ఇవి శత్రువులు. వీటిని మరి ఈ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆరుగురు శత్రువులు అనేటువంటి వాటిని సంహరించేటువంటి మద్గురువు. మరెవరు ఆ శత్రువులు? ఎవరు మనకు ఇక్కడ శత్రువులు అంటే ఎవరు ఇక్కడ అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము అనేటువంటివి ఇవి ఆరు ఏవైతే ఉన్నారో వీళ్ళు దొంగలు అని మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి అలాంటి కామ క్రోధములకు మొదలగు శత్రువులను సంహరించే గురునకు నమస్కారము. ఎందుకంటే వారి ఆ ఆరుగురిని దరిచేరనివ్వని సద్గురు కాబట్టి వాళ్లకు శత్రు సంహారకుడు, ఆ శత్రువులను సంహరించేటువంటి అలాంటి గురునకు నేను నమస్కరిస్తున్నానని 75లో చెప్తున్నాడు. మరి 76 ఏమంటున్నాడు అంటే కరుణారసార్థ హృదయాయ నమః. దయ అనే రసముతో తడిపినటువంటి హృదయము కలుగునటువంటి గురునకు నమస్కారము అని అంటున్నాడు. బ్రహ్మా విష్ణు మహేశ్వర స్తుతాయ నమః.
అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులచే నమస్కరింపబడినటువంటి వాడు, ధ్యానింపబడినటువంటి వాడు, స్తుతింపబడినటువంటి మద్గురుమూర్తి. కాబట్టి త్రిమూర్తులచే మరి నమస్కరింపబడినటువంటి వాడు, ధ్యానించబడినటువంటి వాడు, స్తుతింపబడినటువంటి వాడు, మరి అలాంటి మద్గురుమూర్తికి నేను నమస్కరిస్తున్నాను అని చెప్తున్నాడు. 78లో బ్రహ్మాండ జనకాయ నమః అంటే బ్రహ్మాండమునకు తండ్రి అయిన గురునకు నమస్కారము. అంటే పిండాండము, ఈశ్వరాండము, బ్రహ్మాండం అని మనం ఏది చెప్పుకుంటామో అలాంటి బ్రహ్మాండమునకు అధిపతి అయినటువంటి వాడు. కాబట్టి మరి ఈ యొక్క రాష్ట్రానికి రాజు అయినటువంటి వాడు తండ్రితో సమానమైనటువంటి వాడు. కాబట్టి అలాంటి తండ్రితో సమానమైనటువంటి వాడు ఈ యొక్క పిండాండ ఈశ్వరాండ బ్రహ్మాండములకు మరి తండ్రి అయినటువంటి రాజు లాంటి వాడు, ఏలికైనటువంటి అలాంటి గురువునకు నేను నమస్కారం చేయుచున్నాను అని చెప్తున్నాడు. పరమ పావనాయ నమః, పరమ పవిత్రమైన గురునకు నమస్కారము. దీన జనానుగ్రహాయ నమః, దీన జనానుగ్రహాయ నమః అంటే ఈ దీన జనులు అనేటువంటి ఎవరైతే ఉన్నారో, దీన జనులు అనేటువంటి వారు, తనను దరిచేరినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ దీన జనులను అనుగ్రహించు గల దయగల గురునకు నేను నమస్కరిస్తున్నాను అని చెప్తున్నాడు. దివ్య పురుషాయ నమః, దివ్య పురుషుడైనటువంటి గురునకు నమస్కారము. ప్రసన్న పారిజాతాయ నమః, సంతోషమునకు పారిజాతము వంటి గురునకు నమస్కారము. అంటే పారిజాత పుష్పము అనేటువంటిది ఎలా అది సంతోషంగా, ఆ సంతోషం అనేటువంటిది ఆ పారిజాత పుష్పముతో సమమైనటువంటి అట్లాంటి గురునకు నేను నమస్కరిస్తున్నాను అని చెప్తున్నాడు. పురాణ పురుషాయ నమః. పురాణ అంటే పురాణములు అంటే పాతవి, అంటే పాతది అని అంటే ఇక్కడ ఈ సృష్టికి పూర్వం ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో అలాంటి పురాణమైనటువంటి అలాంటి పురుషుడు. కాబట్టి వీళ్ళు కనబడతారు కానీ అతడు కనపడడు. మరి వీళ్ళ పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ అని వేమన కూడా అన్నాడు. కాబట్టి మరి అలాంటి ఆ పురుషోత్తముడైనటువంటి వాడే ఆ పురాణ పురుషుడైనటువంటి గురుమూర్తి. కాబట్టి అలాంటి గురుమూర్తి మరి అందరికీ ఈ జనులకు కనబడతాడా అంటే కనపడడు. మరి ఎవరు కనబడతారు ఇక్కడ అంటే ఈ క్షరుడు కనబడతాడు, అక్షరుడు కనబడతాడు. కానీ ఆ పురుషోత్తముడైనటువంటి వాడు పురాణమైనటువంటి వాడు. కాబట్టి అలాంటి పురాణమైనటువంటివి ఇప్పుడు అధునాతనమైనటువంటివి అన్నీ వచ్చినాయి. కాబట్టి ఈ అధునాతనమైనటువంటికి అధిష్టానంగా ఉండేటువంటి వాడు పురాణముతో కూడినటువంటి మరి అలాంటి సద్గురుమూర్తిని నేను అలాంటి గురునకు నేను నమస్కరిస్తున్నాను అని చెప్తున్నాడు. నిరుపద్రవాయ నమః. ఉపద్రవములు లేనటువంటి వాడు ఆని తలపెట్టినటువంటి అలాంటి గురునకు నమస్కారము అంటున్నాడు. సర్వోపనిష్పంజరకీరణాయ నమః. సకల ఉపనిషత్తులను పంజరములోని చిలుక వంటి గురునకు నమస్కారము. సకల ఉపనిషత్తులు అనేటువంటి ఏ పంజరమైతే ఉందో ఆ పంజరములో ఉన్నటువంటి చిలుక ఆ పంజరములో ఉంటుంది కాబట్టి చిలుక అది మరి వేదాంతములకు అవి తలభాగమైనటువంటి ఏవైతే ఉన్నాయో ఉపనిషత్తులు అనేటువంటి దాని నుండి ఆ ఉపనిషత్తులలో ఉన్నటువంటి సారాంశమైనటువంటి అలాంటి గురుమూర్తి, అలాంటి గురునకు నేను నమస్కరిస్తున్నాను అని చెప్తున్నాడు. శబ్దాతీతాయ నమః. శబ్దమును మించిన గురునకు నమస్కారము అంటే శబ్దము లేనటువంటి వాడు, నిశ్శబ్ద స్వరూపుడు. ఎవరిక్కడ అంటే శబ్దము దేనికి ఉంది అంటే ఆకాశమునకుంది శబ్దము. మరి ఆత్మ కూడా శబ్దము దాగి ఉంది. కాబట్టి మరి రెండు లేనటువంటిది అదేంటిది అంటే అది పరిపూర్ణము, అది అచలమని పిలువబడేటువంటిది. మన ఏ దైవమైతే నిజ దైవమైతే దానికి శబ్దం లేదని చెప్పుకుంటానమో అది నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే, అది చలనము లేనటువంటిది, అది శబ్దము లేనటువంటిది, శబ్దము మీరినటువంటిది. మరి ఆ ఓంకారమునకు ఆ ఓంకారం అనేటువంటి శబ్దము మీరినటువంటిది, అది అచలము. కాబట్టి అలాంటి దైవాన్ని నేను, ఆ దైవస్వరూపుడైనటువంటి మద్గురునకు నేను నమస్కరిస్తున్నాను అని చెప్తున్నాడు. 87. ఇంకా 88లో ఏమంటున్నాడు? జగన్నాథాయ నమః. అంటే జగన్నాథుడు అంటే ఈ జగత్తునకే ప్రభువు. అంటే ఈ విశ్వమైనటువంటి ఏ ప్రపంచమైతే ఉన్నదో ఈ ప్రపంచానికి జగత్తునకు ప్రభు అయినటువంటి అలాంటి గురునకు నమస్కారము. జగద్గురవే నమః. కాబట్టి అలాంటి జగద్గురువు, జగత్తునకు అధిపతి అయినటువంటి వాడే జగద్గురువు. కాబట్టి అలాంటి జగద్గురువునకు నమస్కారము. విష్ణువే నమః.
కాబట్టి విష్ణువు అయిన ఆ గురువే బ్రహ్మ విష్ణు ఈశ్వర సదాశివులుగా పరిణామం చెందినాడు. కాబట్టి మరి అందులో ఆ భాగమే విష్ణు స్వరూపంతో ప్రకాశించేటువంటి వాడు, సృష్టి పోషించేటువంటి వాడు, సృష్టిని అంతా కూడా అలాంటి పోషణకర్త అయినటువంటి ఆ విష్ణు అనేటువంటి గురువునకు నేను నమస్కరిస్తున్నాను అని చెప్తున్నాడు. సర్వతో భద్రాయ నమః. శుభమైన శుభములనిచ్చేటువంటి గురునకు నమస్కారము. నిగమార్థ ప్రతిపాదకాయ నమః. వేదార్థములను ప్రతిపాదించు గురునకు నమస్కారము. నిస్సంఘాయ నమః. దేనిని అంటక ఉండినటువంటి గురునకు నమస్కారము. అంటే కుమ్మరి పురుగు దేనిని అంటుతుంది? కుమ్మరి పురుగు బురదలనే ఉన్నది, బురదలనే సంసారం చేసింది. బురదల నుంచి వెళ్ళేటప్పుడు అదేమన్నా అంటుతుందా అంటే అది దేనికి అంటకుండా ఉంటుంది. కుమ్మరి పురుగు వలె జలజ పత్రమునందు సలిలమంటని అట్లు ఆ యొక్క జలములో ఉన్నటువంటి ఆ కమలం ఏదైతే ఉందో అది కమలము, మరి దాని కింద అవన్నీ ఉంటాయి కాబట్టి జలానికి అది అంటుతుందా అంటే అది అంటదు. కాబట్టి చిత్ర భానునకును చీకటి అంటని అట్లు, ఆ సూర్యునికి చీకటి ఏమన్నా అంటుతుందా? సూర్యుడు వచ్చేవరకు చీకటి అది మఠమాయం అవుతుంది. కాబట్టి అలాగా మరి అక్కడ గురుమూర్తి కూడా దేనిని అంటకుండా ఉండేటువంటి వాడు. కాబట్టి అలాంటి అంటకుండా ఉండినటువంటి అంటి అంటక ఉండినటువంటి గురునకు నమస్కారము అంటున్నాడు ఇక్కడ. సహజానందాయ నమః. సహజమగు ఆనందము గల గురునకు నమస్కారము. చిన్మయాయ నమః. జ్ఞానస్వరూపుడైనటువంటి గురునకు నమస్కారము. శ్రీమతే నమః అంటే విష్ణు స్వరూపుడైనటువంటి గురునకు నమస్కారము. సహజ మనస్కాయ నమః. సహజ అమనస్కుడైనటువంటి గురుడు అంటే మనస్సు లేనటువంటి వాడు, మనస్సు లేనటువంటి గురునకు నమస్కారము. అమనస్కము అంటే అది మనస్సు లేనటువంటిది, అమనస్క స్థితి. కాబట్టి అలాంటి స్థితిలో ఉన్నటువంటి గురుమూర్తికి నమస్కారము. సాయుజ్య ప్రదాయ నమః. మోక్షమునిచ్చు గురునకు నమస్కారము. మోక్షము అంటే ఏంది ఇక్కడ అంటే విడుదల. ఈ జనన మరణముల నుంచి విడుదల చేసేటువంటి సద్గురుమూర్తికి, అదే జన్మరాహిత్యమైనటువంటి స్థితిని కలిగించేటువంటి గురుడు నిజమైనటువంటి మోక్షము ఇక్కడ జన్మరాహిత్యమే. కాబట్టి ఈ జనన మరణముల నుంచి విడిపించేటువంటి ప్రసాదించేటువంటి ఆ మోక్షం, నిజమోక్షమును ప్రసాదించేటువంటి అట్లాంటి గురునకు నమస్కారము. పంచబ్రహ్మాయ నమః.
పంచ బ్రహ్మలతో కూడినటువంటి గురునకు నమస్కారము. అంటే ఈ పంచబ్రహ్మలు అంటే ఎవరు ఇక్కడ అంటే వీరే ఎవరు? సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ. వీళ్ళు సృష్టి ఇస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయడానికి వీళ్ళు పంచబ్రహ్మలుగా కీర్తింపబడుతున్నారు. కాబట్టి మరి వారితో మరి పంచబ్రహ్మలతో సమమైనటువంటి వాడు ఇక్కడ గురుమూర్తి. కాబట్టి అలాంటి గురుమూర్తికి నేను నమస్కరిస్తున్నాను అంటున్నాడు. అజడాయ నమః అంటే అజడం అంటే చైతన్యము గల తెలివి గల గురునకు నమస్కారము. జడ జడ విలక్షణాయ నమః తెలివి లేని తెలివి గల చైతన్యము గల రూపమగు అంటే తెలివి లేనటువంటివి స్థావరములు, మరి జంగమములు అనేటువంటివి తెలివి లేనటువంటి ఉపాధులు. అంటే తెలివి కలిగినటువంటి ఉపాధులు కొన్ని, తెలివి లేనటువంటి ఉపాధులు కొన్ని. కాబట్టి మరి అలాంటి ఈ జడ అజడములు అనేటువంటి ఏ సృష్టి అయితే ఉందో అలాంటి తెలివి లేనివి ఉపాధులల్లా తానే ఉన్నాడు. మరి తెలివి కలిగినటువంటి చైతన్య స్వరూపముగా తానే ఉన్నాడు. అంటే మళ్ళా 84 లక్షల ఉపాధులల్లా తానే నిగూఢమై ఉన్నాడు. కానీ వాటి అందు లేదా చైతన్యం అంటే ఉంది. అది ఎట్లా అంటే అతడే. కాబట్టి ఆ గురుస్వరూపమే అది. అలా మరి ఈ యొక్క స్థావర జంగమములు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ ఉపాధుల అందు కూడా తానే ఉన్నాడు. కాబట్టి అలాంటి మరి విలక్షణమైనటువంటి చైతన్యములైనటువంటి స్వరూపునకు నమస్కారము అంటున్నాడు. భావాభావ మధ్యస్థాయ నమః అంటే భావాభావములకు మధ్య నుండు గురునకు నమస్కారము. అమనస్కాయ నమః అమనస్కుడైనటువంటి అనగా అమనస్కుడు అంటే మనం చెప్పుకున్నాం కదా ఇదివరకు, మనస్సు లేనటువంటి ఆ మనస్సు లేనటువంటి అమనస్క స్థితి కలిగినటువంటి గురునకు నమస్కారము. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండము, అఖిలాండ కోటి అంటే ఈ యొక్క 33 కోట్ల దేవతలు, అఖిలాండ కోటి బ్రహ్మాండ 33 కోట్ల దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అతీతంగా ఉండేటువంటి ఆ బ్రహ్మాండమునకు ఆదినాయకుడైనటువంటి గురునకు నమస్కారము అని అంటున్నాడు. సర్వోదయే నమః సర్వోదయుడైన గురునకు నమస్కారము. పరాత్పరాయ నమః పరమాత్మకు పరమైన గురునకు నమస్కారము. పరమాత్మకు పరమైనటువంటిది అంటే ఆత్మాతీతం కేవలాత్మ. ఆ ఆత్మాతీతం కేవలాత్మ అనేటువంటి ఏ కేవలాత్మ అయితే ఉందో అది పరిపూర్ణము, అచలము, అదే సనాతనమైనటువంటిది, సత్య సనాతనమైనటువంటిది. మరి అలాంటి గురునకు నేను నమస్కరిస్తున్నాను అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ విధంగానే ఇక్కడ మరి ఏమంటున్నాడు 107ల లక్ష్యాతీతాయ నమః.
అంటే లక్ష్యమునకు అతీతమైనటువంటి గురునకు నమస్కారము. 108 మనోవాక గోచరాయ నమః. మనస్సునకు వాక్కునకు అగోచరమైనటువంటి గురునకు, అంటే ఇక్కడ మనస్సు వాక్కు ఇవి రెండు ఎక్కడైతే నిలుస్తున్నాయో అవి మాట్లాడలేక ఆగిపోతుందో, మనస్సు ఎక్కడైతే చూసి చూడలేక నిలబడిపోతుందో అలాంటి స్థితి కలిగినటువంటి గురునకు నమస్కారము అని మనకు ఇక్కడ 108 పేర్లతో గురువు మద్గురుమూర్తిని మనము కీర్తించుకున్నాము, మరి పూజించుకున్నాము. మరి ఆ విధంగానే ఇక్కడ మనము మరి అలాంటి మద్గురునకు పూలు పత్రి అనేటువంటి అక్షంతలు ఏవైనా కూడా ఈ 108 నామాలతో మనము మరి అతన్ని ధ్యానించుకున్నప్పుడు ఈ 108 అనేటువంటి అక్షంతలు కానివ్వండి, పుష్పము కానివ్వండి ఒక చేతిలో వేసుకొని మరి అందరూ కూడా మరి అక్కడ పూజ చేసుకునేటువంటి వాళ్ళు, పూజలో కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా మరి అక్షంతలు కానివ్వండి 108 108 పుష్పాలు ఉంటే ఒక చేతిలో వేసుకొని సద్గురవే నమః అన్నప్పుడల్లా, గురువే నమః అన్నప్పుడల్లా ఒక చేతి నుండి ఒక చేతిలో వేసుకొని ఆ 108 అనంతరము ఈ పుష్పాలు వేసుకున్నటువంటి అక్షంతలు ఏవైతే ఉన్నాయో తీసుకుపోయి అక్కడ గురుపాదములు యందు వేసి నమస్కరించాలి. కాబట్టి అలా నమస్కరించాలని చెప్పినటువంటి మహానుభావుడు మన మద్గురు అమలానంద పాటల పండర్నాథ్ గారి ఇది ఊహాచ. కాబట్టి అతడు మరి ఈ విధంగా చేసుకోవాలని అందరూ ఇట్లా విధంగా చేసుకోవాలి. 108 అష్టోత్తర శతనామాన్ని చెప్పేటప్పుడు వాళ్ళు పూజ చేసేటోళ్ళే కాదు, పూజలో కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చొని ఒక చేతిలో వేసుకొని ఒక చేతిలో ఇవి 108 అయిపోయిన అనంతరము లేచిపోయి అక్కడ గురు పాదపద్మములు చేసి నమస్కరించుకోవాలని సూచన చెప్పి ఉన్నాడు మద్గురువర్యులు శ్రీ అమలానంద పాటల పండరినాథ రాజయోగి నిజగురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః అంటూ మరి శ్రీ శారదా మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరనాథ రాజయాఖ్య రాజయోగి స్వగురు నిజగురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీ మద్గురునకు నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ సమర్పయామి.